ఇంటి జాగా మరియు 5 లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ.
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమ
స్థలాలు గ్యారంటీ.
200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన, కదలిరార ఓరన్నా.
వచ్చింది ప్రజాపాలన, కదలిరార ఓరన్నా.
ఇచ్చింది సంక్షేమ దీవెన, ఎందుకు గ్యారంటీ.
500కు గ్యారంటీ.
రైతులకు 15,000 గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన, కదలిరార ఓరన్నా. వచ్చింది ప్రజాపాలన, కదలిరార ఓరన్నా. ఇచ్చింది ప్రజా దీవెన, ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన, ఇందిరమ్మ రాజాన.
అందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో 17th వార్డులో మన కళాకారులచే మన ప్రభుత్వ పథకాలను జనాలకు, ప్రజలకు తీసుకుపోయే కార్యక్రమంలో మన కళాకారులు శంకర్, మణి, మన వాళ్ళ బృందం మొత్తం అందరు వాళ్ళ వచ్చి సౌమ్య, భాస్కర్ గారు మరియు వాళ్ళ కళా బృందం వారు వచ్చి మన ప్రభుత్వ పథకాలను మన ప్రజలకు తెలియజేసే కార్యక్రమంలో ఈరోజు మన వార్డు సభ్యులు మరియు ఆఫీసర్స్, మన హుస్నాబాద్ 17వ వార్డులో స్పెషల్ ఆఫీసర్ మన భవానీ గారు మరియు ఆర్పి రజిత గారు, అంగన్వాడీ టీచర్ మన మరియాల సుజాత గారు, మన ఈ కార్యక్రమానికి భద్రతగా వచ్చిన కానిస్టేబుల్ మేడం మయూర్ గారు మరియు ఎలక్ట్రిక్ సిబ్బంది సత్యవతి గారు, ఇలా మన వార్డు సభ్యులు, మనకు సంబంధించిన వార్డు ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఈ రోజు వరకు మన హుస్నాబాద్ పట్టణంలో మా వార్డులో 251 వరకు దరఖాస్తులు వచ్చినాయి. అలాగే మరియు ఇంకా వచ్చే వారు ఉన్నారు. వచ్చి ప్రతి ఒక్క వార్డులో, హుస్నాబాద్ పట్టణంలో ఈ వార్డు కాకుండా 20 వార్డుల ప్రజలు అందరూ వచ్చి మన తమ తమ సంబంధించిన వాళ్ళకి అర్హులైన వాటిని దరఖాస్తులు వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఇంకొక 2 రోజులు, 3 రోజులు ఉంది కాబట్టి వారు వచ్చి ఈ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో మనం ఈ గత 9 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి కూడా ఈ దరఖాస్తులు అనేటి, రేషన్ కార్డులు అనేటివి ఇంతవరకు చేయలేదు. చాలా మంది పెళ్ళైన యువతి యువకులు, మరి పిల్లలు కూడా అయిన వాళ్ళ రేషన్ కార్డు లేక చాలా ఎన్నో విధాల లబ్ధి పొందలేకపోతున్నారు. వారందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం చేపట్టిన ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలకు మరియు ఈ కళా బృందానికి వచ్చిన, మా వార్డుకు వచ్చిన కళా బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నమస్కారములు. మన సీఎం గారైన రేవంత్ రెడ్డి గారు, మన డిప్యూటీ సీఎం అయిన భట్టి గారు, మన హుస్నాబాద్ నియోజకవర్గం పొన్నం ప్రభాకర్ గారు, రవాణా శాఖ మంత్రి గారు, మరియు ఈ ఆరు గ్యారంటీలు సక్సెస్ కావాలని మన అందరికీ చేకూరాలని మన 17వ వార్డు కౌన్సిలర్ గారికి మీ అందరి తరఫున నమస్కారం తెలుపుతూ సెలవు.
కోవాలని కోరుచున్నాను. ఇంత మంచి అవకాశం మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషించాలి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కొత్త రేషన్ కార్డులైనా, మరి ఇందిరమ్మ ఇల్లు అయినా, 200 యూనిట్లు విద్యుత్ అయినా, 500 గ్యాస్ అయినా, ఇంత మంచి అవకాశాలు ఏ ప్రభుత్వం అయినా కల్పించలేదు. ఇప్పుడు కల్పించినందుకు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.